బాగుందా ధ్యానం? ఈ పొద్దున్న ఈ మూడు గంటల ధ్యానం మనకు కొన్నేళ్ల బట్టి అలవాటు అయిపోయింది. ఎంత ప్రాక్టీస్ అయిపోయిందంటే అది పది నిమిషాలు ఐదు నిమిషాలు ధ్యానం అనేది మన కంటికి ఆనదు. ఇప్పుడు అందరికీ మూడు గంటల ధ్యానం అలవాటు అయిపోయింది కేవలం ఈ సంగీతంతో. ఎవరు ఏమి గైడ్ చేయరు, మధ్య మధ్యలో ఇంటరప్షన్స్ ఉండవు. ఒక్క సంగీతంతో మనం ఇంత అద్భుతమైన ధ్యానం చేసుకోగలుగుతున్నామంటే చూడండి పత్రిగారు ఎంత మనకి అలవాటు చేసేసారో ఇదంతా. ఆయన ఎప్పుడన్నా మధ్యలో ఏమన్నా మాట్లాడుతున్నారా? లేదు. ఏమన్నా గైడెన్స్ ఉందా? లేదు. కాళ్ళు కట్టుకొని, చేతులు కట్టుకొని, కళ్ళు కట్టుకొని శ్వాస మీద ధ్యాస పెట్టమన్నారు అంతే. కేవలం అంత సింపుల్ ధ్యానం. ధ్యానాన్ని ఎప్పుడు కూడా కాంప్లికేట్ చేసుకోవద్దు. కాంప్లికేట్ చేసుకుంటే ఆ ధ్యానం అవ్వదు. ధ్యానం వేరు, అది వేరు. దాన్ని ధ్యానం పేరు మీద మనం ఆడద్దు. ఇది అద్భుతమైన ప్రక్రియ, శ్వాస మీద ధ్యాస అంతే. ఆ రోజు బుద్ధుడు చెప్పాడు, ఈ రోజు పత్రీజీ చెప్తున్నారు. నలభై ఏళ్ల నుంచి ప్రయాణం చేసి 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 ఊరు లేదు, వాడ లేదు, ఇల్లు లేదు, తిండి కూడా సరిగ్గా ఉండదు ఆయనకి, అయినా అడ్జస్ట్ అవుతూ, ఇల్లు పక్క సరిగ్గా ఉండదు అయినా అడ్జస్ట్ అవుతూ, పడుకోవడానికి నిద్ర పట్టదు, ఫుడ్ ఉండదు, ఒక్కొక్కసారి వెహికల్ ఉండదు, బస్సులో వెళ్తారు. అలాంటి రోజులు కూడా ఉన్నాయి. అలా కొన్నేళ్ళు ఆయన ప్రయాణం చేసి లక్షల మంది, కోట్ల మందిని కేవలం శ్వాస మీద ధ్యాస అనే ప్రక్రియతోటి ఇన్ని ఇంత దూరం తీసుకొచ్చారు ఈ యొక్క పిఎస్ఎస్ఎంఏ. ఈరోజు ఎవరైనా సరే శ్వాస మీద ధ్యాస అంటే పత్రీజీ అంటారు. పిరమిడ్ ఎక్కడ కనపడినా అది పత్రీజీ అంటారు. అదొక బ్రాండ్ అయిపోయింది.
మనలో శక్తి ఉంటే ఏమన్నా మనం చేయగలం, చేయించగలం. మన లోపల ప్యూరిటీ లేకుండా, ఎనర్జీ లేకుండా, ప్యూరిటీ లేకపోతే ఎనర్జీ ఉండదు. మనలో ఏదో ఒక దాన్ని ఏమంటారు, ఆశలు ఇవన్నీ పెట్టుకున్నాం అనుకోండి, మన ప్యూరిటీ రాదు. ఆ ప్యూరిటీ లేకపోతే ఎదుటి మనిషి ఆ పని చెయ్యలేడు, చేసినా పూర్తిగా చేయలేడు. ఇంకెవరో పక్కన వెళ్తుంటే ఆ పక్క మాటలు కూడా వింటుంటాడు. కానీ పత్రిక ధ్యానం చేయిస్తుంటే ఒక్కరు కదలరు, కొన్ని వేల మంది కూర్చుంటారు ధ్యాన చక్రాల్లో. మీ అందరికీ తెలుసా సంగతి. ఎలా కూర్చుంటారు? ఆ శక్తితోటి, ఆ ఎనర్జీతోటి, ఆ యొక్క వలయం ఏర్పడుతుంది. ఆయన ఫ్లూట్ వాయిస్తుంటే, ఆయన ఫ్లూట్ వాయిస్తుంటే ఆ ప్రాంగణం అంతా కూడా ఒక వలయంలాగా తయారవుతుంది. ఆ వలయం అంతా కూడా ఎనర్జీ సర్కిల్. ఆ ఎనర్జీ సర్కిల్లో అంతా ఎన్నో వేల మంది మాస్టర్స్ అక్కడే ఉంటారు. అంతమంది మాస్టర్స్ మధ్యలో ఈ ఫ్లూట్ వాయిద్యంలో మనం ధ్యానం చేస్తూ ఉంటాం. అదే యోగం అంటే, అదే స్వర్గం అంటే. ఇంకా ఏమీ లేదండి, ఎక్కడా లేదు. ఏ గురువు దగ్గర దొరకని స్వేచ్ఛ దొరికింది, జ్ఞానము దొరికింది. ఆ జ్ఞానాన్ని ఎలా వాడుకుంటారో అది మీ ఇష్టం, అది మీకే వదిలేశారు, ఎందుకంటే స్వేచ్ఛ ఇచ్చారు కాబట్టి. ఆ స్వేచ్ఛని కరెక్ట్గా వాడుకుంటే మనం బాగా ఎదుగుతాం. ఆ స్వేచ్ఛని మిస్యూజ్ చేశారనుకోండి, కిందకి వెళ్ళిపోతాం, పైకి లేవ లేపలేరు ఎవరు. మనం లేవడం కాదు, ఎవరు లేపలేరు. మనం కొన్ని కొన్ని జన్మలు పడుతుంది మళ్ళా లేవడానికి. ఇంత అద్భుతమైన గురువు మనకి ఇప్పుడు దొరికారు. మన ఎదురుగుండా ప్రత్యక్షంగా, పరోక్షంగా కాదు, ప్రత్యక్షంగా మన దగ్గర ఉన్నారు. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే గురువు, ఎప్పుడు పడితే అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళగలిగే స్వేచ్ఛ ఇంత ఉంది ఆ గురువు దగ్గర మనకిచ్చారు. దాన్ని వాడుకొని చక్కగా ఎదుగుదాము, ప్యూర్గా తయారవుదాము, స్వచ్ఛంగా తయారవుదాం. మన క్రిస్టల్స్ అంటారు, క్రిస్టల్స్ ఎక్కడో లేరు, మనం ఆ క్రిస్టల్ అవ్వాలి. అంటే క్రిస్టల్ అంటే ఏంటి? ప్యూరిటీకి చిహ్నం, అది స్వచ్ఛంగా ఉంటుంది. అలాగా మనం తయారవ్వడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. విశ్వ ప్రయత్నం. ఒక టైం చూసుకోరు, రాత్రి రెండు గంటలకు వస్తే మూడు గంటలకు బయటికి వెళ్ళిన రోజులు కూడా చాలా ఉన్నాయి. కొన్నేళ్ళు కొన్నేళ్ళు ప్రయత్నాలు ఇవన్నీ.
నాకు ఒకటే కోరిక, అందరూ ధ్యానులుగా మారాలి, అందరూ బాగా పనిచేయాలి, అందరినీ అందరూ అభిమానంగా గౌరవించుకోవాలి. మనం ఒకళ్ళని గౌరవిస్తే మనకి అందరూ గౌరవిస్తారు. అంతేగాని మనకే అంత గౌరవం కావాలి, మన మేము ఎవరిని దగ్గర రానియమంటే ఎవరు మనకి దగ్గర రారు. ఎవరికి ఎవరు పడుతుందండి ఈ రోజుల్లో? పట్టదు. కనుక ఈరోజు చాలా అద్భుతంగా ఉంది ఫ్లూట్. నేను అవి ఆ రూమ్లోంచి అన్నీ వింటూనే ఉన్నాను. చాలా అద్భుతంగా వాయించారు. ఈరోజు ఇక్కడికి రావడం, I mean ఈ ద్వారకా తిరుమలకి రావడం ఫస్ట్ టైము చాలా అద్భుతంగా ఉంది. బలరాం ప్రతాప్ గారు చాలా అద్భుతంగా తయారు చేశారు దీన్ని. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని నాకు తెలియదు. చక్కగా ఉండడానికి రూమ్స్ ఉన్నాయి, చేయడానికి ధ్యానానికి పిరమిడ్ ఉంది, భోజనం చేయడానికి అన్నదానం ఉంది. ఎందుకంటే ఏం కావాలండి ఎవరి ఎవరికైనా? ఏమక్కర్లా, మన ఇంట్లో కూడా దొరకదు ఇంత ఇంత అభిమానం, ఇంత ఆప్యాయత మన ఇంట్లో కూడా దొరకదు. ఎడమొహం పెడమొహం ఉంటారు ఇళ్లలో కూడా కొంతమంది, అవునా కదా? మరి ఒకళ్ళొకళ్ళు అభిమానంగా పల పలకరించుకోవడంలోనే ఉంది గొప్పదనం. అదే మనకి ఐశ్వర్యం, అదే మన ఆస్తి. పత్రిగారు ఇచ్చి ఇచ్చారు మనకి ఈ ఆస్తి అంతా, ఎవరో ఇవ్వలే. ఆయన జేబుల్లో డబ్బు లేకపోయినా ప్రేమ అనే ఆస్తి ఇచ్చారు ఇంతమందికి, ఒకరు కాదు ఇద్దరు కాదు, లక్షల మందికి ప్రేమ అనే ఆస్తి పంచిపెట్టారు ఆయన. జేబులు ఖాళీగా ఉంటాయి, ఆస్తి ఇవ్వలే, ఇళ్ళు వాకిళ్ళు ఇవ్వలే, ఆశ్రమాలు ఇవ్వలే, ఎవరికి వాళ్ళు కట్టుకున్నారు ఆశ్రమాలు. ఇవన్నీ కూడా అందరూ కష్టపడి ప్రతి ఒక్క పైసా ప్రతి చోట అశ్వ ఇప్పుడు మన కడతాలు ఉంది, మన కైలాసపురి ఉంది, పిరమిడ్ వ్యాలీ ఉంది, ఇప్పుడు వశిష్ఠ గౌతమ్ ఉంది, అంతా ప్రజల సొమ్ము. ప్రతి ఒక్క పైసా ప్రజల సొమ్ముతోనే మనం అన్ని కడుతున్నాము. కనుక అందరిది అది, ప్రతి ఒక్కరికి ఉంది పార్ట్ దాంట్లో. ప్రతి అంగుళంలో కూడా మనం అందరం ఉన్నాం. పత్రికారు ఏం చెప్తారు? అందరూ కట్టి కలిసి కడితేనే అది బాగుంటుంది. నేను ఒక్కడిని కడతాను, ఇది నాదే అంటే అది నీదిగానే మిగులుతుంది, నీ దగ్గరికి ఎవరు రాను కూడా రారు, ఎందుకంటే నీది కాబట్టి. ఇదే మనది అని కట్టుకోండి, ఈ పిరమిడ్ మనది, ఈ కైలాసపురి మనది, వశిష్ఠ గౌతమి మనది అని చెప్పుకోండి. ఎంతమంది మన దగ్గరకు వస్తారో లెక్క జమ లేదు.
ప్రతి ఒక్కరూ మన వాళ్ళుగా మనం భావిస్తే కనుక, ఆత్మీయంగా చూసుకుంటే కనుక అంతకు మించిన ఆస్తి ఏమీ లేదు, అంతకు మించిన ధన్యత ఈ జీవితంలో ఇంకోటి లేదు. మన జీవితం ఏదో బతికేయడానికి రాలే, ఒక సాధించడానికి వచ్చాం. ఏం సాధించడం? మన ఆత్మని మనం, మన పర్పస్ ఏంటో మనం తెలుసుకోవడానికి వచ్చాం ఇక్కడికి. అది తెలుసుకోవడం లేదు, తక్కిన వాళ్ళ పర్పస్ అని మనం డిసైడ్ చేసేస్తున్నాం. నీ పర్పస్ ఇది, నీ పర్పస్ ఇది అని కాదు. మన పర్పస్ ఏంటో, మన నా పర్పస్ ఏంటో నేను తెలుసుకోవాలి ఫస్ట్. అప్పుడే మన అందరినీ గౌ బాగా చూసుకోగలం. మనం ఇక్కడికి వచ్చింది ధ్యానం కోసం వచ్చాం. ఇక్కడికి వచ్చారు సైట్ సీయింగ్ కోసం వచ్చామా? కాదు. పొద్దున్నే లేచి చూడండి, మీరందరూ ఎంతో అభిమానంతో ఇక్కడ ధ్యానానికి మనం ఇంత ఎక్కడెక్కడి నుంచో ఎంతెంత దూరాల నుంచో మనం వస్తున్నాం ఇక్కడికి. ధ్యాన చక్రాల్లో కూడా అంతే, ఎక్కడెక్కడి నుంచో వస్తారు మరి ధ్యానం చేయడానికి, కేవలం ధ్యానం చేయడానికి. ఆ పొద్దున్న ధ్యానం మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వరు. ఎందుకు? దాంట్లో అద్భుతాలు జరుగుతాయని అందరికీ తెలుసు. ఈ రోజుల్లో ధ్యానం అంటే ఎవరు ఎవరికి తెలియదు. ఆ ధ్యానం అనే పదం కనిపెట్టిందే పత్రికలు అనిపిస్తుంది నాకైతే. ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి మంత్రాల్లో వింటున్నాను నేను, కానీ ధ్యానం అనే పదానికి అర్థం నాకు మా అమ్మ నాన్న చెప్పలేదు, ఎవరు స్నేహితులు చెప్పలేదు, గురువులు చెప్పలేదు. కానీ ఇప్పుడు ప్రతి వాళ్ళ చెవులోనూ ధ్యానం ఉంది. ఆ ధ్యాన పదం మారిపో ఇట్లా తిరుగుతూ ఉంటుంది ధ్యానం అనే పదం. పొద్దున్న లేచిందని దగ్గర దగ్గర ఎన్నో వేల సార్లు మనం ఆ పదాన్ని వాడతాం, ప్రతి వాళ్ళు వాడతాం. కనుక ఈ ధ్యానం అనే పదంలో ఒక మంత్రం ఉంది. ఆ ధ్యానం అనే పదంలో ఒక బీజాక్షరాలు ఉన్నాయి, అదే మహిమ. కనుక ప్రతి ఒక్కరూ ఆ ధ్యానంలో ఎదగడానికే ఇక్కడికి రండి, అంతేగాని ఇంకా దేనికి రావద్దు. మన దేనికి పనికి రాము, మనం ఒక రాళ్ల మొక్కలం. నిన్న కూడా చెప్పాను, మనం ఒక రాళ్ల మొక్కలం, ఒక వజ్రాలు లాగా తయారయ్యి పైకి వెళ్తే మనకి మంచి ఇన్విటేషన్ దొరుకుతుంది, welcome దొరుకుతుంది అని చెప్పాను. ఎస్, ఇక్కడ కాదు మనకి welcome కావాల్సింది. మన మన ఏరియాలో రాగానే మనకి పూలహారాలు వేయడానికి ఇవన్నీ అశాశ్వతం. పైకి వెళ్ళి మనకు వస్తుందే అది శాశ్వతం.
చీర కట్టిపోయినంత తేలిగ్గా మన శరీరాన్ని వదిలేస్తాం, అప్పుడు అక్కడికే వెళ్తాం. అది పర్మనెంట్ హోమ్ మనది. మనం గెస్ట్లలాగా వచ్చాం, గెస్ట్లలాగే ఉందాం. ఇక్కడ ఆస్తులు సంపాదించుకోవడం రాలే, పవర్ సంపాదించుకోవడానికి రాలే, ఇంకా దేనికి రాలే. Thank you very much.